ఇదే ఇదే అసలైన తల్లి. గవర్నమెంట్లు మారినప్పుడల్లా తల్లులు మారరు. అది రేవంత్ రెడ్డి గారు ఏంటంటే ఆయన తెలంగాణ ఉద్యమంలో లేడు కాబట్టి వారు ఏం చేసిర్రంటే గెజెట్ లేదు అనేటటువంటి చిన్న సాంకేతిక పరమైన అంశాన్ని పట్టుకొని ఆయన కొత్త తెలంగాణ తల్లి రూపొందించుకున్నాడు. అంటే తల్లులు మార్చుకుంటూ పోతే చాలా విచిత్రంగా ఉంటుంది ప్రపంచంలో.
మేడం, ఎంబీసీల విషయంలో
సో మేము మాత్రం పాత తెలంగాణ తల్లినే వాడతాం, అసలు తెలంగాణ తల్లి.
మేడం ఎంబీసీలు చాకలి, మంగలి మేడం ఎంబీసీలు చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, కంసాలి, సాలె ఇలా అనేక కులాలు ఉన్నాయి మేడం. ఈ కులాల పట్ల మీ స్టాండ్?
ఎంబీసీలకు సంబంధించి తెలంగాణ జాగృతిలో మేము సపరేట్ శాఖ పెట్టినామన్న. ఎంబీసీలు డిఎన్టీలు అంటే డీనోటిఫైడ్ ట్రైబ్స్ ప్లస్ సంచార జాతులు. తెలంగాణ జాగృతిలో ఒక వైస్ ప్రెసిడెంట్గా ఒక సంచార జాతికి సంబంధించిన మా కోల శ్రీనివాస్ అన్నను కూడా మేము రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఇచ్చుకున్నాం. బీసీ ఎంబీసీ రెండు సపరేట్గా ఎట్లయితే తమిళనాడులో రిజర్వేషన్స్ ఇచ్చారో ఆ తరహాలో ఇవ్వాలనేది నేను మొదటి నుంచి నమ్ముతున్నాను. ఈ విషయాన్ని కేసీఆర్ గారిని ఒప్పించి ఆగస్టు పదిహేను రెండు వేల పదహారులోనే నేను గోల్కొండ నుండి స్టేట్మెంట్ ఇప్పించాను. ఎంబీసీలకు సపరేట్ కార్పొరేషన్ పెట్టించడానికి కూడా ఆనాడు కలిసినటువంటి మిత్రులతో నా స్టాండ్ తీసుకున్నాను. సో ఎంబీసీ కులాల స్వశక్తీకరణ కోసం పనిచేయడం తెలంగాణ జాగృతి యొక్క ప్రాథమిక లక్ష్యాల్లో ఒకటి.
Political power is master key అనేది అంబేద్కర్ Political power is master key అనేటటువంటి అంబేద్కర్ మహాశయుడి యొక్క.
ఒక ఒక్క నిమిషం.